రెండేళ్ల క్రితం భారత పారిశ్రామిక దిగ్గజం గౌతమ్ అదానీ గ్రూప్ పై సంచలన ఆరోపణలు చేసిన అమెరికా కంపెనీ హిండెన్బర్గ్ రీసెర్చ్ ను మూసివేస్తున్నారు. సంస్థ వ్యవస్థాపకుడు నేట్ ఆండర్సన్ స్వయంగా ఈ విషయం చెప్పారు. అయితే కంపెనీ మూసివేతకు స్పష్టమైన కారణం వెల్లడించలేదు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటున్నట్లు చెప్పాడు. 2023లో బిలియనీర్ గౌతమ్ అదానీ గ్రూప్ పై Hindenburg సంచలన నివేదికలను విడుదల చేసింది. ఇది భారత్లో రాజకీయ వివాదాలకు, అదానీ గ్రూప్ కంపెనీలకు భారీ నష్టాలను తీసుకొచ్చింది. 2017లో ప్రారంభమైన హిండెన్బర్గ్ రీసెర్చ్ బడా కంపెనీలోని ఆర్థిక అవకతవకలను బయటపెట్టడంలో ప్రసిద్ధి చెందింది. దాని నివేదికలు భారత్తో పాటు ఇతర దేశాల్లోని కంపెనీలు తమ మార్కెట్ విలువలో వేల కోట్ల రూపాయలు కోల్పోయేలా చేశాయి. అదానీ గ్రూప్లో ఏళ్ల తరబడి స్టాక్ అవకతవకలు, లెక్కల్లో మోసం జరిగిందని 2023లో Hindenburg ఆరోపించింది. ఈ ఆరోపణలను అదానీ గ్రూప్ ఖండించింది. Hindenburg నివేదిక తర్వాత అదానీ గ్రూప్ మార్కెట్ విలువలో సుమారు 9.3 లక్షల కోట్లను కోల్పోయింది. ఎలక్ట్రిక్ ట్రక్ తయారీదారు నికోలా కార్పొరేషన్ పెట్టుబడిదారులను తప్పుదారి పట్టించిందని 2020లో Hindenburg ఆరోపించింది. 2022లో నికోలా వ్యవస్థాపకుడు ట్రెవర్ మిల్టన్ మోసానికి పాల్పడినట్లు నిర్ధారణ అయింది. Hindenburg పరిశోధనా పద్ధతులను భవిష్యత్తులో ప్రజలతో పంచుకోవాలని అనుకుంటున్నట్లు ఆండర్సన్ తన ప్రకటనలో తెలిపారు. రాబోయే 6 నెలల్లో తమ రీసెర్చ్ పద్ధతిలోని ప్రతిదీ చెబుతూ పరిశోధనలను ఎలా నిర్వహించాలో వివరించడానికి తగిన సామాగ్రి, వీడియోలను రూపొందించాలని ప్లాన్ చేస్తున్నట్లు ఆండర్సన్ చెప్పారు. ఏదైనా కంపెనీ మోసానికి లేదా ఆర్థిక తప్పిదానికి పాల్పడినట్లు భావించినప్పుడు Hindenburg వంటి షార్ట్ సెల్లర్ సంస్థలు వాటికి వ్యతిరేకంగా బెట్టింగ్ చేస్తాయి. వారు లక్ష్యంగా చేసుకున్న కంపెనీ స్టాక్లను అప్పుగా తీసుకుంటారు. అనంతరం వాటిని వెంటనే విక్రయిస్తారు. విలువ పడిపోయినప్పుడు తేడాను లాభంగా ఉంచుకుని తక్కువ ధరకు తిరిగి కొనుగోలు చేస్తారు.